నేను ఒక మాట చెప్తే గుర్తుపెట్టుకుని, మీరు ఎప్పుడైనా మనల్ని ఎవరైనా ఒక మాట అన్నా, మనల్ని ఎవరైనా ఒక బాధ పెట్టినా, మనల్ని ఎవరైనా అవమానపరిచినా భరించడం మంచిది. ఎందుకంటే బాధ పెట్టినవాడు ఎప్పుడూ బాగుపడడు. ఆమేన్. బాధలు పడినోడే బాగుపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మీరు గుర్తుపెట్టుకునే మాట, యోసేపు ఎన్నో బాధలు పడ్డాడు, కానీ చివరకు బాగుపడింది ఆయనే. బాధలు పెట్టినోళ్ళు బాగుపడ్డారా? బాగుపడలా. కనుక ఈ విషయాన్ని గుర్తించండి. నేను ఎక్కువ సమయం చెప్పడానికి సమయం లేదు కాబట్టి ముందుకు వెళ్తున్నాను. చూడండి, మొట్టమొదటి అనుభవం ఎక్కడ చెప్పండి? 4 అనుభవాలు చెప్తాను చెప్పాను కదా. తండ్రి చెప్పండి అమ్మా, తండ్రి ఇంటిలో ఎలా ఉన్నాడు ఆయన? చెడుతనమునకు ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. తండ్రి ఇంట్లో ఎలా ఉన్నాడు చెప్పండి? చెడుతనానికి దూరంగా ఉన్నాడు. హల్లెలూయా. తండ్రిని సంతోష పెట్టేవాడుగా ఉన్నాడు. అందుకే ఉన్నతమైన స్థానంలోనికి, ఆశీర్వాదంలోనికి వెళ్ళిపోయారు. అందుకే గుర్తించండి పిల్లరా, తండ్రిని దుఃఖ పెట్టకూడదు. తండ్రిని దుఃఖపెట్టిన చిన్న కుమారుని పని ఏమైంది? తప్పిపోయిన కుమారుడు తెలుసు కదా, ఏమయ్యాడండి ఆయన? తండ్రి దగ్గర ఆస్తి అంతా తీసుకుని లోకంలో పోయి ఏం వ్యాపారాలు చేశాడంట? దుర్వ్యాపారాలు చేశాడు, దుష్ట పనులు చేశాడు, చెడు స్నేహాలు కలిగి ఉన్నాడు. తర్వాత వేశ్యలతో తిరిగాడు. అక్కడ అన్ని రాయబడింది నేను చెప్పే మాటలు. ఆ బ్రతుకు ఏం చేసింది ఆఖరికి? అన్నీ పోయినాయి కదా. ఆహారం కోసం ప్రయత్నం చేసి ఎక్కడ దొరకలా, వస్త్రాలు సరిగా లేవు, కంపు కొడుతున్నాయి. పందులు మేపేవాడు ఎలా ఉంటాడు? చెట్లు కొట్టుకుని ఉంటాడా? ఆ చెట్టు ఉంటుంది కదా. ఆ పందులేమో గబగబా తినేస్తున్నాయంట. వీడు అదంతా చూసి, అరే పందులకి ఆహారం ఉందో నాకు ఆహారం లేదని బాధపడుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? పందులకి యజమానుడు ఉన్నాడు, వీడికి యజమాని లేడు. ఆమేన్, హల్లెలూయా. పందులకి యజమానుడు ఉన్నాడు కాబట్టి ఆ యజమాని వాటికి ఆహారం పెడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, వీడికి ఎవరు లేరు? తండ్రి లేడు. ఆమేన్. దేవుడు లేడు, తండ్రి లేడు. అందుకే వీడికి ఏం దొరకలా? ఆహారం దొరకట్లేదు, ఆశీర్వాదం లేదు. గమనించండి, దేవునికి దూరమై నీ జీవితాన్ని ఏదో గొప్ప స్థానంలో వెళ్ళాలనుకున్నది సాధ్యం కాదు. దేవుని వాక్యం యోహాను సువార్తలో చెప్పబడుతుంది 15:8 అనుకుంటా, నాకు దూరంగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుని కాదని నువ్వేం సాధించాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా నీ వల్ల కానే కాదు. అవుతుంది అనుకున్నావా? కాదు. అందుకే దేవుని మాటకు విధేయుడై దేవుని కొరకు జీవించిన వాడు, తండ్రిని సంతోషపెట్టిన వాడు ఆశీర్వదించబడతాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఒక మాట చెప్తూ ముందుకు వెళ్తాను. ఎందుకంటే తండ్రిని సంతోష పెట్టిన తర్వాత ఎప్పుడైతే తన తప్పిదాన్ని తెలుసుకుని తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి తండ్రిని అడిగాడు కదా, పశ్చాత్తాపడ్డాడు కదా. ఆమేన్ చెప్పండి. ఏం ఆమేనో సార్, మాకు నిద్ర వస్తున్నారట. హల్లెలూయా. ఏమైంది చెప్పండి? పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి వచ్చిన తర్వాత తండ్రిని కుమారుడు ఏమని అడిగాడా?
నాకు ఆహారం కావాలని కానీ, నాకు వస్త్రాలు కావాలని కానీ, నాకు ఉంగరం కావాలని కానీ, నాకు పాదాలకి చెప్పులు కావాలని కానీ ఏమన్నా అడిగాడా? ఏమి అడగల. ఏమన్నాడు? పశ్చాత్తాపడ్డాడు అంతే. అయ్యా నేను తప్పు చేశాను, నిన్ను విడిచి, పరిశుద్ధతను విడిచి, మంచితనాన్ని విడిచి, నీతిని విడిచి ఏం చేశాను, లోకంలోనికి పోయి బ్రతుకు తెచ్చుకున్నాను, నన్ను క్షమించయ్యా అని అంటే తండ్రి ఏం చేశాడు చెప్పండిరా? కుమారుడు అడగక ముందే ప్రశస్త వస్త్రం తీసుకొచ్చి వీనికి త్వరగా కప్పాడు. ఆమేన్. పరిశుద్ధత ఏం చేస్తుందో తెలుసా? ప్రశస్తమైన శ్రేష్టమైన వాటిని నీకు తీసుకొచ్చి పెడతాడు. హల్లెలూయా. సింపుల్గా నేను ఒక మాట చెప్తాను, దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని ప్రార్థించవసరం లేదు. నీవు పరిశుద్ధంగా జీవిస్తే నీకు ఏది అవసరమో అది ప్రభు నీకు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కుమారుడు పనికిమాలిన వస్త్రాల్లో, ఏంటి లేమిలో కష్టంలో ఉండడం తండ్రికి ఆనందం కాదు. అందుకే తండ్రి ఏం చేశాడు చెప్పండి రా? నా కుమారుడు ఎలాంటివి కలిగి ఉండాలి? ప్రశస్తమైనవి కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకని యాకోబు కూడా ఈ చెడుతనానికి దూరంగా పరిశుద్ధంగా జీవించిన యోసేపుకి అన్నదమ్ములందరికీ ఒక వస్త్రం తీసుకొచ్చిస్తే యోసేపుకి మాత్రం ఏ వస్త్రం చెప్పండి? విచిత్రమైన అంగీని తీసుకొచ్చి ఇచ్చాడట. నేను చెప్తున్నాను ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, మీ జీవితం, మీ లైఫ్లో ఎవరైతే దేవుని కొరకు పరిశుద్ధంగా జీవిస్తారో, చెడుతనానికి దూరంగా జీవిస్తారో, మీరు గుర్తించండి, ప్రశస్తమైన ఆశీర్వాదాలు, ఉన్నతమైన ఆశీర్వాదాలు దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని నష్టపరిచే ఈ అపవిత్రమైన జీవితాన్ని సహోదరుడా సహోదరి ఇప్పటికైనా విడిచిపెట్టు. నేను ఆశీర్వాదంలో నువ్వు అడగకపోయినా నా కుమారుడు గొప్పగా ఉండాలని ప్రశస్తమైనవి ఉంగరాలు, పాదముల చెప్పులు అన్నింటినీ ఎంతగానో శ్రేష్టమైన విందుని తండ్రి ఇంట్లో సిద్ధం చేశాడు. హల్లెలూయా. నీకేం కావాలి ఆయనకి? నిన్ను గొప్పగా ఉంచాలన్నది ఆయన ఉద్దేశం. ఆమేన్. మీరు ఎప్పుడైనా గమనించారు లేదు, మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఒకవేళ చిన్న మీకు అర్థం అవడానికి చిన్న విషయం. నన్ను ప్రేమించి వేరే ఒక మా సంఘ సభ్యులు ఓ 10,000 రూపాయలు ఇచ్చి సూట్ కొనుక్కోమన్నారు పండక్కి. నేను బెంగళూరు పోయి సూట్ కొనుక్కొచ్చుకున్నాను. బాగానే ఉంది పిల్లలు. సూట్ కొనుక్కొచ్చుకుంటే అది నేను వేసుకున్నాను, కానీ నాకు నచ్చలేదు. ఎందుకంటే అంతకుముందు సూట్లు ఉన్నాయి, అవి నాకు అలవాటు, ఈ సూట్ అలవాటు, ఇది కొంచెం మోడర్న్ సూట్ అనమాట. నాకు అలవాటు కానీ బాగా నచ్చలేదు. నేనేమన్నానంటే ఇది నాకు నచ్చలేదు, బాగోలేదంటే వెంటనే మా పాస్టర్ ఏమని చెప్పండి రా, నీకు మనకు అబ్బాయి వేసుకుంటాడు అంత. ఆమె ఎవరంట? మన అబ్బాయి వేసుకుంటాడులే అన్నాను. సర్లే వేసుకొని అన్నాడు. వేసుకున్న తర్వాత వాడు ఆ డ్రెస్ వేసుకుంటే చాలా బాగున్నాడు. ఆమె చాలా సెట్ అయిందండి, చాలా బాగుంది. ఆ డ్రెస్ వేసుకుని కొడుకు తిరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మ వాడిని చూసి మురిసిపోతా ఉంది. ఆమె నేను కూడా ఆ డ్రెస్లో వాడిని చూసి నా కొడుకు ఏమనుకుంటున్నాను, నా కొడుకు.